22702 అండి, ఉదయ్ ఎక్స్ప్రెస్. ఈ సంఘటన చూస్తే మనసు కలిచివేస్తుంది. నేనైతే వీడియో తీస్తున్నప్పుడు నాకైతే అదే అనిపించింది. నిజంగా నా దగ్గర కారు కానీ ఉంటే ఆ టైంలో తీసుకెళ్తానండి, తప్పకుండా తీసుకెళ్తాను. పాపం అడుగుతున్నాడు, టికెట్ ఉంది అన్నయ్య, అర్జెంటుగా వెళ్ళాలన్నయ్య వైజాగ్ సార్ సార్ అంటే లేదు, ఎక్కటానికి లేదు అని. అస్సలు చూడండి ఒక్కసారి అతన్ని చూడండి, పాపం ఆ బండి వెళ్తుంటే అన్నయ్య అన్నయ్య తలుపు తీయ అన్నయ్య తలుపు తీయ అని బతిమాలతాడు. పాపం కలిచివేసింది నాకైతే ఆ టైంలో. చూడండి ఒక్కసారి, అన్నయ్య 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 ప్లీజ్. చూసారా, వాళ్ళు కూడా ఇలాగ ఎక్కినోళ్ళే కదా, అవునా కదా చెప్పండి? ఇలాగ ఎక్కినోళ్ళే కదా. చూడండి ఎలా పరిగెడుతున్నాడో చూడండి ఒక్కసారి. కనీసం ఆ టీసీ కన్నా సరే, కనీసం నించుంటానికన్నా సరే ఒక సోటు ఇస్తే ఎంత ఇదవుతుందండి పాపం, అవునా కాదా చెప్పండి? ఇలాగే ఎంతోమంది ఉన్నారండి. అంటే అన్ని పెద్ద పెద్ద ఎక్కించుకోమని కాదు, కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించండి. కొంచెం train ప్రయాణం చేసే వాళ్ళందరూ కూడా కొంచెం ఆలోచించండి. ఇది ఉదయ్ ఎక్స్ప్రెస్ అండి. మీకు మధ్యాహ్నం 4ంటికి బయలుదేరుతుంది, నైట్ 11 అవతలకు వైజాగ్ చేరుకుంటుంది. Uday double decker AC express అదండి ఈ ఇందులో విషయం అయితేను. అలాగే మా how is my train subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all, thank you.